Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఏలూరు జిల్లా pedapadu మండలం pedapadu గ్రామంలో కరుకోటి మోహన్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన నర్రా బుజ్జి జన్మదిన వేడుకలు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన చేసిన సేవ, ఆయన చేసిన మంచి పనులు ఈ మండలంలో ప్రతి ఒక్క పేదవాడు గుండెల్లో మన నర్రా బుజ్జని ఉన్నాడని ఈ సందర్భంగా చెప్తున్నా. పేదల పాటి పెళ్లిది మన నర్రా బుజ్జన్న. నర్రా బుజ్జన్న నాయకత్వంలో, నర్రా బుజ్జన్నయ్య సాయంగా ఆయన వెంటు నడ్డా కానీ, ముందు నడ్డా కానీ, పక్కన నడ్డా కానీ ఈ తెలుగుదేశం పార్టీ pedapadu మండలం మొత్తం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎలాంటి సందర్భం వచ్చినా, ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎవరికి ఇబ్బంది కలిగినా, ఏ సందర్భంలో వచ్చినా బుజ్జన్నయ్య మనస్ఫూర్తిగా నిలబడతాడు, సేవ చేశాడు. ఆయన ట్రస్ట్ ద్వారా కానీ, ఆయన మనస్ఫూర్తిగా కానీ ఏ కష్టం వచ్చినా బుజ్జన్నయ్య రాజకీయాలు చూడకుండా, మతాలు చూడకుండా, ఉన్నవాడు లేనివాడు చూడకుండా సమానత్వ నాయకు మీద బుజ్జన్నయ్య ఎదురు నడిచాడు. ఆ భగవంతుడు ఈ పుట్టుల్లో కాదు, నుండు నూరేళ్ళు కూడా బుజ్జన్నయ్యకి మంచి ఆయుష్ ఇవ్వాలని చెప్పి, మంచి ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి, ఆ ఐశ్వర్యం ద్వారా పేదవారికి న్యాయం జరగాలని చెప్పి నీ మనస్ఫూర్తిగా కోరుకున్నా. నర్రా బుజ్జన్న నాయకత్వం, నర్రా బుజ్జన్న నాయకత్వం, నర్రా బుజ్జన్న నాయకత్వం. ఇది నా మనసులోంచి వచ్చిన మాట చెప్తున్నా.
హలో, ఇప్పుడే మన మధ్యకి ఇచ్చేసినటువంటి కార్పొరేట్ బుజ్జన్న గారు ఇప్పుడు మన తన జన్మదినాన్ని పురస్కరించుకొని మంచి సందేశాన్ని ఇస్తారు.
హలో బాబు కర్కోట మోహన్ రావు, ఎక్కడున్నావు ఇటు సరే. ఈరోజు మన అభిమాన నాయకుడు, నా సోదర సోదరుడు, నా మనస్ఫూర్తిగా నచ్చిన మనిషి నర్రా బుజ్జన్న జన్మదిన వేడుకలో హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు.
హలో, పేరు పేరున అందరూ తెలియజేస్తున్నా. ఇంకో మైకి తొమ్మిది ఆఫ్ అయిపోతుంది. ఇంకో మైకి.
నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వే.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా. జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు యవ్వనమే. ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది అనుభవమే. చిలిపి వయసు వరస తవకు తెలియదా? Happy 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 birthday మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయమా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.